నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై తొమ్మిది వేల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఎనభై ఒక్క రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట ఆరు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు వెయ్యన్ని అర రూపాయల వద్ద వంద గ్రాములు పదివేల ఆరు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఆరు వేల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ముప్పై మూడు దినార్ల మూడు వందల పది ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై దినార్ల ఐదు వందల యాభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై తొమ్మిది దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పొలిచి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై నాలుగు వేల ఏడు వందల తొమ్మిది రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియాకు వేటు మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఇరవై రూపాయలకి అయితే ఉంది ఈవన్నా ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్